ఇప్పుడు విజయసాయిరెడ్డిని కనుక సరిగ్గా వాడుకుంటే పాత కేసుల్లో అప్రూవర్గా మారిస్తే, ఇక్కడ ఒకటే, ఈ కేసు ప్రెషర్ ద్వారా విజయసాయిరెడ్డి మీద ఒత్తిడి తెచ్చి పాత కేసుల్లో అప్రూవర్గా మార్పించే ప్రయత్నం జరుగుతోంది.
హుహు. హ్మ్.
పాత కేసుల్లో అప్రూవర్గా మారితే దస్తగిరిని వదిలేసినట్టు వదిలేస్తాం, jagan సంగతి మేము చూసుకుంటాం.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకోసం ఇది ఒక ఒక రకం చెప్పాలంటే దీన్ని ఒక అస్త్రంగా వాడుతున్నారంతే.
కానీ విజయ్ విజయ్ అంటే విజయసాయిరెడ్డి గారికి కోపం వచ్చింది కాబట్టి ఈ అంశాలన్నీ బయటకు వస్తున్నాయి. ఒక కోటరీలో ఇరుక్కున్నారు jagan అనేది. లేదంటే విజయసాయిరెడ్డికే విజయసాయిరెడ్డి భౌ భ- భౌతవ్యానికి ఇప్పుడు ఇది ఏమన్నా ఒక పరీక్ష అవుతుందా రేపొద్దున?
ఇప్పుడు బేసిక్గా ప్రతి ఒక్కడి ఇవాళ చంద్రబాబు చుట్టూతా కోటరీ ఉన్నదా, లోకేష్ చుట్టూతా కోటరీ ఉన్నదా?
హ్మ్.
కోటరీ అంటే ఎవరండి? చుట్టూ ఉన్నోళ్ళు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మన దానికి ఉందనుకోండి, మిమ్మల్ని మన స్టాఫ్ని కోటరీ అంటారు, అంతే కదా.
హ్మ్. హ్మ్.
ఏముంది కోటరీ అంటే చుట్టూ ఉండేవాడు, వాడిని పాపాత్ముని చేస్తాడు, అసలు ఏమనుకోలేక ఎవడికాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటాడు, లోకేష్ నిర్ణయం తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
మనం చంద్రబాబుని కలవాలనుకున్నాం అనుకోండి, ఈ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళని అడగాలి, డైరెక్ట్గా మనం అడగలేం కదా.
హ్మ్. హ్మ్.
లోకేష్ని కలవాలనుకుంటే మధ్యలో ఉన్న వాళ్ళని అడగాలి.
హ్మ్.
అప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, మధ్యలో ఉన్నోళ్ళు ఆయన అడుగుతారు, వదిలే సాయితో మనకెందుకులే అన్నారనుకోండి, లోకేష్ వద్దన్నాడు అనుకోండి, కలవాలనుకోలేదు అనుకోండి, అప్పుడు మనం ఎవరిని తిట్టుకోవాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ని తిట్టుకుంటాం, తిట్టుకోలేము.
హ్మ్. ఆ! అంటే సార్ ఇందులో ఇక్కడ ఒక పాయింట్ చూడాలేమో, టీడీపీలో కూడా కోటరీ ఉంటది, అందులో కాదనలేము. టీడీపీలో కోటరీ విషయాల్లో కూడా అక్కడ చాలా రాజకీయాలు జరుగుతుంటాయి. కానీ కొంతమంది అంటే ఇప్పుడు.